హాయ్ అందరికీ, welcome back to my channel Riyaaditya. ఈరోజు మేము చార్ బంటి అనే ప్లేస్కి వెళ్తున్నాము. ఈరోజు వెదర్ అయితే మంచిగా ఉంది, ఇంకా హాలిడే కూడా, అందుకోసం వెళ్తున్నాము. మేమైతే రెడీ అయిపోయాము వెళ్ళడానికి. ఇంకా వీళ్ళ డాడీ రెడీ అయిపోతే ఇంకా స్టార్ట్ అయిపోతాము. చూడండి, ఇక్కడ నుంచి మా ఇంటి నుంచి ఈ ప్లేస్కి జస్ట్ 15 మినిట్సే. చాలా మంచిగా టూరిస్ట్ ప్లేస్ ఇది కూడా. చాలా గుట్ట పైన ఉంటుంది. ఆ గుట్ట పై నుంచి చూస్తే ఇటు సిటీ కనిపిస్తుంది, అటు కూడా సిటీ కనిపిస్తుంది. చాలా height లో ఉంటుంది అన్నమాట. చూడండి, ఎక్కుతున్న కొద్దీ భయం అవుతుంది అన్నమాట. చూడండి సిటీ ఎంత బాగా కనిపిస్తుందో, మొత్తం గ్రీనిష్గా ఎంత బాగుందో అసలు, చల్లగా ఉంది. మేమైతే ఈవినింగ్ టైంలో బయలుదేరాము 5 o'clockకి. చూడండి గుట్ట పైన ఇక్కడ మేకల్ని కూడా తీసుకొచ్చేసారు. వాటి మెడలో ఒక గంటను తగిలిచ్చారు. చూడండి, మా బాబు వాటిని చూసి భయపడుతున్నాడు. వెనకాల ప్లేస్ చూడండి ఎంత బాగుందో, మొత్తం గుట్ట మధ్యలో సిటీ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాము. చార్ బంటి ఈ ప్లేస్ పేరు. ఇలా స్టెప్స్ ఉన్నాయి ఎక్కడానికి. చూడండి, ఇక్కడ నుంచి మొత్తం కింద పడితే ఇంకంతే, లోయలో పడినట్టే అన్నమాట. అలా ఉంటుంది. కొంతమంది ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నారు, కొంతమంది సరదా కోసం వస్తారు, కొంతమంది ప్రశాంతంగా ఉండడానికి అనేసి వస్తారు. చాలా బాగుంటుంది. ఇదే చార్ బంటి ప్లేస్. అక్కడ ఈ ప్లేస్లో ఏముందంటే స్పెషాలిటీ, పాత పూర్వకాలంలో కట్టిందనమాట ఇది. ఒక స్తూపం లాగా ఉంటుంది, దాని చుట్టూ ఇంకా అవి 4 గోడలు ఉంటాయి అన్నమాట. చూడండి సిటీ ఎంత బాగుందో, చాలా బాగుంది. చాలా height లో ఉన్నాం మేము ఇక్కడ. ఇక్కడ మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది. ఈ ప్లేస్ ఏంటంటే చార్ బంటి, ఇది పూర్వకాలంలో కట్టిందనమాట. రాజులు అప్పుడు శివాజీ రాజులు వాళ్ళు కట్టింది. మొత్తం 4 గోడలు ఉంటాయి, మధ్యలో ఒక స్తూపం ఉంటుంది, దాని పేరే చార్ బంటి అన్నమాట.
ఈవినింగ్ టైంలో చాలా అంటే చాలా రష్గా ఉంటుంది. మేము తొందరగా వెళ్ళేసి రావాలనేసి చూడండి ఈ స్టెప్స్ అన్నీ అక్కడి నుంచి వచ్చాం మేము ఇప్పుడు. చూసారు కదా గుట్టలు చాలా hight ఉంటుంది. మంచిగా స్టెప్స్ ఉన్నాయి. ఇంకా అందరు ఇక్కడ వచ్చి ఫ్రెండ్స్ తోటి వచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి. ఇంకా అక్కడ స్తూపం కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలి మేము ఇప్పుడు. ఇంకా ఫొటోస్ తీసుకుంటూ మెల్లమెల్లగా వెళ్తున్నాము. దగ్గరే అన్నమాట ఇది. చూడండి, ఇక్కడ నుంచి ఇటు సైడ్ లోయనే ఉంటుంది, ఇటు సైడ్ కూడా లోయనే ఉంటుంది. మధ్యలో స్టెప్స్ ఉంటాయన్నమాట. ఈ విధంగా చూడండి, ఇంతే అన్నమాట ఈ ప్లేస్. ఈ ప్లేస్లోనే ఈవినింగ్ టైంలో చాలా రష్ ఉంటుంది. నైట్ టైం ఇంకా బాగుంటుంది లైట్స్ తోటి. ఇక్కడ ఈ స్తంభం ఉంది కదా, ఈ స్తంభం అంతా లైట్స్ తోటి వేస్తారనమాట. అప్పుడు ఇంకా బాగుంటుంది. చూడండి, ఇదే ప్లేస్ అన్నమాట చార్ భింటి అంటే. ఇక్కడ స్తూపం ఉంటుంది కదా, ఈ స్తూపము ఇంకా ఈ నాలుగు గోడలు, దీన్నే చార్ బంటి అనేసి అంటారు. బాగుంటుంది. నేనైతే గుట్ట పైన ఎక్కి మంచిగా సెల్ఫీ తీసుకుంటున్నాను మీకు అందరికీ చూపించడానికి. చూడండి, మొత్తం ఇదంతా చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. అంటే ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట ఈ ప్లేస్. మొత్తం లోయనే ఉంటుంది ఇక్కడ. ఈ ప్లేస్ అయితే ఇంకా ఘోరం అన్నమాట. ఇక్కడ నుంచి సెల్ఫీ తీసుకోవచ్చు, మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చు. మొత్తం ఇక్కడ చాలా hight ఉన్నాం మేము. కింద పడితే ఇంక అంతే, అసలు దొరకనే దొరకదు ఒక్క ముక్క కూడా, అంత hight ఉన్నాము. ఇంకా ప్లేస్ అయితే అద్దిరిపోయింది. మా బాబు అలిగిండు, అక్కడి నుంచి రమ్మన్నా రావట్లేదు. ఈ ప్లేస్కి ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే చాలా పైన hight ఉంది కదా, ఇక్కడ నుంచి కింద ఎవరైనా దొంగలు వస్తే ఈజీగా అటాక్ చేయడానికి ఉంటుంది. పైనుంచి షూట్ చేసేయచ్చు అనమాట ఈ ప్లేస్ని ఏం చేయకుండా. చూడండి ఎంత లోతుగా ఉందో. ఈ ప్లేస్కి మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే వచ్చేయండి మహారాష్ట్రలో.
ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి, ఒక్కొక్కటి మీకు చూపిస్తాను చూడండి నాతో పాటు మీరు కూడా. నేను ఫోటో తీస్తున్న వెనకాల ఆ ప్లేస్ ఉంది కదా, అంతే ప్లేస్ అన్నమాట. చూడండి, ఇక్కడ మొత్తం లోయనే ఉంటుంది, అక్కడ అంతా లోయనే ఉంటుంది అనమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము, చీకటి అవుతుంది. ఇంకా ఇక్కడ మొత్తం చెట్లన్నీ గ్రీనరీగా ఉంది కదా, దోమలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ అన్నీ తినేసి పైనుంచి విసిరేశారు అవన్నీ, వాటి వల్ల ఇంకెక్కువనే వస్తున్నాయి. ఎంత తొందరగా వెళ్తే అంత మంచిది. ప్లేస్ అయితే చాలా బాగుంది, ఎవరైనా చూడాలనుకుంటే చూసేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.